Hi అండి, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి నిన్న వీడియోస్ పెట్టాను కదా, దాని వ్లాగ్ కంటిన్యూషన్ వ్లాగ్ అయితే తీసుకొచ్చేసాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు వీడియోని లైక్ చేయడం వల్లనే నా వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే నా ఛానల్ గ్రో అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుందండి. ప్లీజ్ వీడియో అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఉడిపి బీచ్లో అయితే మేము మంచిగా ఎంజాయ్ చేసామని చెప్పాను కదా. అంటే ఉడిపిలో మాల్పే బీచ్ అండి. నేను మొత్తం ఉడిపి బీచ్ అని చెప్పి మెన్షన్ చేశాను కదా, అది మాల్పే బీచ్ అనమాట. ఉడిపిలోనే మాల్పే బీచ్ చాలా ఫేమస్ అయిన బీచ్ అనమాట. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసేసాము, ఫొటోస్ దిగేసాము, రూమ్కి అయితే వచ్చేసాము. చెప్పాను కదా రూమ్ అయితే 11 o'clock అయితే వెకెట్ చేసేయాలి, అందుకని చెప్పేసి 10 వరకు రూమ్కి వచ్చేసాము. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఒక్కొక్కరము స్నానాలు అయితే చేస్తున్నాము. మేమందరం స్నానాలు చేసేలోపు అన్నయ్య మంచిగా వంట చేసేసాడండి. ఎన్ని చేశాడు తెలుసా, రైస్ వండేశాడు, మంచిగా మసాలా పప్పు చేశాడు, ఇంకా ఉప్మా కూడా టిఫిన్ కోసం ఉప్మా కూడా చేశాడనమాట. ఇవన్నీ వండేశాడు. మేము లేడీస్ ఇంకా మా వారు కూడా, ఇంకో అన్నయ్య, పిల్లలు మొత్తం అందరు స్నానాలు చేసేలోపు ఇవన్నీ వంటలు అయితే చేశాడనమాట. ఇంకా మొత్తానికైతే 11 o'clock అయితే 11, 11:15 వరకు మేము రూమ్ అయితే వెకేట్ చేసేసి బయటకైతే వచ్చేసాము. ఇంకా కొద్దిగా ముందు వరకు అయితే వచ్చామన్నమాట. ఉప్మా చేసుకున్నాం కదా, ఇంకా టిఫిన్ అయితే తిందాము, సరే లంచ్ కొంచెం లేట్గా చేసినా సరే టిఫిన్ అయితే తిందాము అని చెప్పేసి మేము 11కి రూమ్ వెకేట్ చేసి బయటికి వచ్చి మంచిగా ఒక చెట్లు ఉన్న దగ్గర ఆపుకున్నాం అనమాట. ఇక్కడ ఆపుకొని ఇక్కడైతే మేము టిఫిన్ చేయడానికైతే దిగాము కారు. ఇదిగోండి ఇక్కడి నుంచి వస్తున్నాడు కదా ఈ అన్నయ్యనే అనమాట. మంచిగా మేము స్నానాలు చేసి వచ్చేలోపు మంచిగా టిఫిన్, మసాలా పప్పు, అన్నము అన్నీ మొత్తం వంట చేసి పెట్టేశాడు. ఇంకా ఇప్పుడైతే అరిటాకులు తీసుకొస్తున్నాడు అనమాట టిఫిన్ చేయడం కోసము. యాక్చువల్గా మా దగ్గర ప్లేట్స్ ఉన్నాయి, కానీ మళ్ళీ అవన్నీ కడగడము, ప్యాక్ చేయడము ఇదంతా పెద్ద పని ఎందుకనేసి అన్నయ్య అయితే ఇంకా అరిటాకులు తీసుకొచ్చాడు. అరిటాకులలో మంచిగా కూర్చొని టిఫిన్ చేద్దాము, ఉప్మా తిందాము అనేసి అరిటాకులు అయితే తీసుకొచ్చాడు. ఇంకా బీచ్లో అయితే మేము ఆడి తలస్నానాలు, రూమ్లో తలస్నానాలు చేసాం కదా, ఇంకా జుట్లు కూడా ఆరలేదనమాట. ఇక్కడ మొత్తం జుట్లు ఆరబెట్టుకొని దువ్వుకొని అలా అయితే చేస్తూ ఉన్నాము అరిటాకులు తెచ్చేలోపు. ఇంకా మొత్తానికైతే సాపలు వేసి పిల్లలందరూ ఒక దాంట్లో, పెద్దవాళ్ళం ఒక దాంట్లో కూర్చొని మంచిగా మధ్యలో అరిటాకులు వేసుకొని ఇంకా ఇక్కడ తినడానికైతే స్టార్ట్ చేసామన్నమాట.
ఇలా అరిటాకుల్లో తినడము చాలా మంచిగా ఉందన్నమాట. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. అందుకే ఇంకా ఒక్క పెద్ద అరిటాకులో ఇద్దరు, ఒక పెద్ద అరిటాకులో ఇద్దరు అలా పిల్లలకైతే పెట్టాము. ఇంకా మేము కూడా అలాగే ఒక్క అరిటాకులో ఇద్దరము అలా తిన్నామన్నమాట. ఇంకా మొత్తానికైతే ఇక్కడ ఉప్మా, ఇంకా మ్యాంగో చట్నీ, అలాగే టమాటో చట్నీ, టమాటాది నిల్వ పచ్చడి అనమాట ఇది. అలా మొత్తానికైతే చట్నీస్ ఉప్మాతో టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాము.
అది అదివే.
పడుతుంది ఇది.
చూడరాదు.
చూడండి వెనకాల బాటిల్.
ఇంకొక ఫోటో తింటావా? ఎవరు వస్తుంది? అరే
ఎవరికి ఇక్కడ టమాటా పచ్చడి అన్నారు? ఇంకెవరికి టమాటా పచ్చడి?
మున్న ముందుకు చూడు, బాటిల్ కింద పెట్టు.
ఇటు ఒకటి తీసుకురా రే.
తీస్తా, నేను ఉంటలేను అల్లా అని.
బాగుంటుంది. నువ్వు కూడా సెల్ఫీ.
ఏ చూడండి నాన్న అందరూ, ఆడైంది అట్లా వంగిపోయిండు మొత్తం.
గిరిరా.
ఏం కనిపిస్తలేదు. ఇటు చూడరి, ఇటు చూడరి, ఇటు చూడరి.
అటాకులేరా అటాకులు.
అందరం మంచి ఆకలి మీద ఉన్నామన్నమాట. ఎందుకంటే అప్పటికే 11:30కి ఎక్కువే అయిపోయింది. అంటే మేము రూమ్ నుంచి స్టార్ట్ అయినాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆగామన్నమాట. అంటే 11:30, 11:45 అలా అయిపోయింది టైము. ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాము. అందరం మంచి ఆకలి మీద ఉన్నామన్నమాట. ఉప్మా మంచిగా తినేసాము. చేసుకొచ్చిన ఉప్మా అంతా ఖాళీ చేసేసామన్నమాట. అంత బాగా తినేసాము. ఇంకా తిని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది నేను చెప్తాను ఇప్పుడు. ఇప్పుడు మేము వెళ్ళబోయే ప్లేస్ ఉడిపి నుంచి 90 కిలోమీటర్స్ ఎంతో చూపిస్తుంది. కానీ చూడండి రోడ్ అసలు ఎంత చండాలంగా ఉందో. దానివల్ల మాకు చాలా టైం పట్టిందనమాట అక్కడికి వెళ్ళడానికి. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అనేది చెప్పలేదు కదా, శ్రీ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. కుక్కేకి వెళ్తున్నాం అనమాట. కుక్కే అది చాలా ఫేమస్ ప్లేస్ కుక్కే అనేది. అక్కడ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. యాక్చువల్గా మేము ఈసారి ప్లాన్ చేసిన ట్రిప్లో అయితే టెంపుల్స్ అనేవి అస్సలు లేవు. ఈ ఒక్క టెంపుల్ మాత్రమే మేము అనుకొని వచ్చాము. మామూలుగా చిక్మంగళూరు అలాంటి కూల్ ప్లేసెస్కి, అలాంటి ప్లేసెస్కి అయితే వెళ్ళాలి అనుకున్నాం అనమాట. చిక్మంగళూరులో వాటర్ ఫాల్స్ అని, లేదంటే ఇంకా ఈ ఉడిపి బీచ్ ఒకటి, ఇలాంటివి అనుకొని మాత్రమే వచ్చాము. మాల్పే బీచ్ అలాంటివి అనుకొని మాత్రమే వచ్చాము. కానీ ఈ ట్రిప్లో ఒకే ఒక్క టెంపుల్ మేము అనుకున్నది ఇది, ఈ టెంపుల్ అనమాట, శ్రీ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. కానీ అనుకోకుండా ఎక్స్ట్రా ఎక్స్ట్రా టెంపుల్స్ అయితే చాలానే యాడ్ చేసేసాము. అవన్నీ మీకు ముందు వీడియోలో అయితే చూపించాను కదా. ఇంకా టిఫిన్ చేసి బయలుదేరాం కదా, మధ్యలో అయితే చాలా నిద్ర వచ్చినట్టుగా అయ్యిందనమాట. అందుకే ఒక దగ్గర ఆపి టీ దొరుకుతుందేమో అని ఆగాము. అక్కడ టీ స్టేషన్ అని రాసింది కదా, అక్కడ దిగాము. దిగితే అక్కడ టీ అయితే దొరకదంట, లేదు అన్నారని చెప్పేసి ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంకెక్కడ ఆగకుండా వచ్చేసాము. మొత్తానికైతే ఇదిగోండి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ దిగి మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. అమ్మవారు అన్నయ్య ఇద్దరు కార్ పార్కింగ్ చేసుకొని రావడానికి వెళ్ళారనమాట. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే నడుస్తూ ఉన్నాము. ఏ టెంపుల్ అయినా కార్ పార్కింగ్ నుంచి వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది, కానీ కొంచెం లాంగే అనిపిస్తుంది మాకైతే. ఇంక ఇక్కడ మా చిన్నోడు ముచ్చట చెప్తూ ఉన్నాడనమాట. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చేటప్పుడు టిఫిన్ చేసిన దగ్గర నుంచి మా కార్లో ఎక్కలేదు, అన్నయ్య వాళ్ళ కార్లో ఎక్కాడనమాట. ఇంకా ఆ కార్లో అన్నీ జరిగేటివన్నీ ముచ్చట్లు చెప్తూ ఉన్నాడు. ఏం చేసావు నాన్న అందులో అంటే, ఇంకా అందులో చిన్న స్క్రీన్ ఉంది మమ్మీ, అందులో సినిమాలు చూసా, సాంగ్స్ చూశాను అని అన్నీ చెప్తూ ఉన్నాడు అనమాట ముచ్చట. ఇంకా కడుపులో కూడా తిప్పింది మమ్మీ, కడుపు నొప్పి లేచింది మమ్మీ అని ఏవో చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంకా వాడి మాటలు వినుకుంటూ మొత్తానికైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మొత్తానికైతే ఇంకా టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చాము. వచ్చి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము ఫస్ట్. ఎందుకంటే టెంపుల్ నుంచి బయటకు వచ్చాక అంత టైం ఉంటుందో లేదో, మళ్ళీ హడావిడిగా వెళ్ళిపోవడం ఉంటుందో అనేసి ఫస్ట్ కొన్ని ఫొటోస్ దిగాము. దిగి ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇందులో నుంచే వెళ్ళాలి, టెంపుల్ ఎంట్రన్స్ లోపలికైతే వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్ కాదు లెఫ్ట్ సైడ్ అయితే మొత్తం క్యూ లైన్ల కోసము అన్ని బారిగేట్ల లాగా కట్టి పెట్టారనమాట. చాలా ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. మీకు బ్లాక్ కలర్లో గేట్లు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాయి కదా, అవే అన్నమాట. అంటే ఎప్పుడైనా పబ్లిక్ చాలా మంది ఉంటారేమో, చాలామంది వస్తారేమో, ఇవే అండి. అవి క్యూ లైన్ కోసం అయితే కట్టారు. మరి ఎప్పుడు పబ్లిక్ చాలామంది ఉంటారో తెలియదు మనకైతే, కానీ మేము వెళ్ళిన రోజు కూడా అసలు పబ్లిక్ అయితే చాలామందే ఉన్నారండి. ఆ జనం అంతా చూసి మాకైతే చాలా భయమేసింది. ఇంకా ఇదిగోండి దర్శనం కోసం లైన్ అన్నమాట. ఇది ఫ్రీ దర్శనము. ఇదిగోండి టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. లైన్ చూసారు కదా ఎంతమంది ఉన్నారో. పబ్లిక్ అయితే చాలామందే ఉన్నారండి. కాకపోతే ఇక్కడ టికెట్ కౌంటర్ పెట్టి టికెట్ తీసుకునేది అయితే ఏమీ లేదనమాట. బయట కూడా అందరూ ఫ్రీ దర్శనమే వెళ్తున్నారు. అందుకని చెప్పేసి మేము కూడా ఫ్రీ దర్శనంకే వచ్చేసాము.
లైన్ అయితే చాలామందే ఉన్నారు. ఒక 20-25 మినిట్స్లో అయిపోతుంది అని చెప్పారు. అలాగే 25 మినిట్స్లో అయితే పట్టిందనమాట దర్శనము. ఇదిగోండి శ్రీ కుక్కే సుబ్రహ్మణ్య స్వామివారు అనమాట. వెళ్ళలేని వాళ్ళు, ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళని వారు కూడా ఇక్కడ దర్శనం అయితే చేసుకోండి. స్వామివారి దర్శనం అయితే మేము కూడా చేసుకున్నాము. ఇంకా చేసుకొని బయటకైతే వచ్చేసాము. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. మళ్ళీ గ్రూప్ ఫొటోస్, ఫ్యామిలీ ఫొటోస్ అలా అయితే దిగాము. దిగిన తర్వాత ఇంకా ముందుకైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసరికి 5 అయ్యిందండి టైము. సాయంత్రం 5 అయ్యిందనమాట. మాకు ఉడిపి నుంచి ఈ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి రావడానికే చాలా టైం పట్టింది. ఎందుకంటే చెప్పాను కదా రోడ్ అనేది అస్సలు బాగాలేకుండే, అందుకని చెప్పి చాలా టైం పట్టింది. ఇంకా మొత్తానికైతే టెంపుల్ నుంచి మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా కొద్దిగా ముందుకు అయితే వచ్చాము. ఎక్కువ దూరం ఏం రాలేదు. ఒక 10 మినిట్స్ అలా మేము జర్నీ చేసిన తర్వాత ఇంకా లంచ్ కోసం అయితే ఆగాము. చెప్పాను కదా మార్నింగ్ అయితే అన్నము, మసాలా పప్పు అయితే, అదే ఉల్లిగడ్డ పప్పు అంటాం మేము, అదైతే వండుకొని వచ్చాము. వచ్చి ఇంకా ఇక్కడైతే తింటూ ఉన్నామన్నమాట. అన్నయ్య పెట్టిస్తూ ఉన్నాడు అందరికీ. ఇంకా మేమైతే తింటూ ఉన్నాము. మేము లంచ్ ఎప్పుడంటే 5:30కి అలా స్టార్ట్ చేసామండి తినడము. ఇంకా మేము తిని పిల్లలు వాష్రూమ్స్ అని అందరూ వాష్రూమ్స్కి వెళ్ళడము అలా అంతా కంప్లీట్ అయ్యేసరికి 6:30 అయిందనమాట. ఇంకా 6:30కి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. చూసారా 6:30కే ఎంత చీకటి అయిపోయిందో. మొత్తం ఏదో night journey, full night journey చేస్తున్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట మాకు 6:30కే. ఇంకా ఇప్పుడు మేము ఈ కుక్కే నుంచి ఎక్కడికి వెళ్తున్నాము అనేది ఇప్పుడు చెప్తాను. మేము 6:30కి బయలుదేరామండి. మేము రీచ్ అవ్వాల్సిన ప్లేసు ఒక 2 అవర్స్లో వెళ్ళిపోతాము. అలాంటిది మాకు 2.5 అవర్స్ అయితే టైం పట్టింది. ఎందుకంటే ఒక దగ్గర మ్యాప్ అనేది మాకు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. మేము 6:30కి బయలుదేరితే 9 వరకు రీచ్ అయ్యామన్నమాట ఈ ప్లేస్కి. ఇంకా 9 నుంచి 10 వరకు రూమ్స్ కోసం వెతుకుతూనే ఉన్నామన్నమాట. డిసెంబర్ 31, జనవరి 1 కాబట్టి అసలు రూమ్స్ అన్నీ బుక్ అయిపోయాయి. ఇంకా వెతకగా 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 ఇదైతే దొరికిందనమాట. అంతసేపు వెతికినందుకు మాకు మంచి రూమ్సే దొరికాయి. అంటే మంచి రూమే దొరికింది, బాగుంది, నీట్గా ఉందన్నమాట. ఇదే అన్నమాట ఫామ్ హౌస్ లాగా ఉంటాయి అన్నీ. ఇంకా పైన ఉందన్నమాట రూమ్స్ మావి. కింద మంచిగా వండుకోవడానికి కూడా కింద ఇచ్చారు. పైన అయినా వండుకోమన్నారు, కింద అయినా వండుకోమన్నారు. ఇంకా సరే అని చెప్పేసి మేము కిందనే వండుకున్నాము. అది ఇంకా పైకి ఇది పైన అనమాట మీకు చూపిస్తున్నది. ఇంకా రూమ్స్ వెతకడానికి మాకు చాలా టైం పట్టింది కదా. ఇంకా ఆలోపే పిల్లలైతే కార్లో పడుకున్నారనమాట. ఇంకా వాళ్ళని బలవంతంగా లేపి తినిపించాలి కదా అని మళ్ళీ టెన్షన్ టెన్షన్ పడ్డాము. ఇంకా మొత్తానికైతే పిల్లలైతే రూమ్లోకి వచ్చి పడుకున్నారు ఆల్రెడీ. అందరినీ తీసుకొచ్చి రూమ్లో అయితే పడుకోబెట్టేశాము. వంట చేశాక లేపుదాంలే అనేసి. ఇదే అనమాట రూమ్ అయితే.
లోపల ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను. మంచిగా డైనింగ్ టేబుల్ ఇచ్చారు, బయట సోఫా ఇచ్చారు, మనము బ్రష్ చేసుకోవడానికి బయట షింక్ అది ఇచ్చారు. మంచిగా ఉందన్నమాట. మా పక్కన ఇంకొకరికి రూమ్స్ ఆల్రెడీ బుక్ చేసుకున్నారు. ఆ పక్కన ఆల్రెడీ ఇంకొకరు ఉన్నారనమాట. ఇవన్నమాట 2 రూమ్స్. 2 రూమ్స్లో 2 బెడ్స్, ఇలా సింగిల్ కాట్ బెడ్ లాగా ఇచ్చారనమాట. మంచిగా మ్యాక్సిమం అందరం పైనే పడుకున్నాము. ఒక అన్నయ్య ఇంకొక మా వారు ఇద్దరు కింద అయితే పడుకున్నారనమాట. అది వాష్రూము, ఇంకొక సైడు డ్రెస్సింగ్ టేబుల్ లాగా కూడా ఇచ్చారనమాట. బాగుంది అదైతే రూమ్ టూర్. ఇంకా ఆ తర్వాత పైన పిల్లలు అయితే పడుకున్నారు ఆల్రెడీ. ఇంకా కిందికి వచ్చేసి మేము దారిలో వచ్చేటప్పుడు అయితే మటన్ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా కుక్కర్లో అయితే మటన్ అయితే వండుతూ ఉన్నాము. ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టేశాము. రైస్ కుక్కర్లో ఆల్రెడీ కొంచెం అన్నం ఉందన్నమాట. అందుకే మేము ఓన్లీ రైస్ అయితే మళ్ళీ సపరేట్గా వండాము. ఆ తర్వాత పిల్లలందరినీ లేపి ఇక్కడ తినిపిస్తూ ఉన్నామన్నమాట. బలవంతంగా తిన్నారు కదా, ఎవ్వరు సరిగ్గా తినలేదు. రెండు రెండు ముద్దలు తిన్నారనమాట. తినేసి పడుకున్నారు. అన్నం అంతా చాలా మిగిలిపోయింది. అలాగే ఇంకా నైట్ అయితే అందరం పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంతకీ మేము ఎక్కడికి వచ్చాము అనేది చెప్పలేదు కదా. కూర్గుకి అయితే వచ్చామన్నమాట. కూర్గ్ అంటే దీన్ని మడికేరి అని కూడా అంటారు. మ్యాక్సిమం అక్కడ అందరూ మడికేరి అని అంటున్నారు. కూర్గ్ అంటే ఎవరికి తెలియట్లేదు. మేము అడ్రస్ ఎక్కడన్నా కూర్గుకి ఎక్కడికి వెళ్ళాలి అన్నా కూడా వాళ్ళకి సరిగ్గా అర్థం కాలేదు. మడికేరి ఎక్కడ అంటేనే సరిగ్గా అడ్రస్ అయితే చెప్పారనమాట. ఇంకా మొత్తానికైతే ఎర్లీ మార్నింగ్ అయితే లేచాము. లేచి ఇంకా రెడీ అవ్వాలి. ఇంకా అప్పటికి రెడీ అవ్వలేదు. మార్నింగే క్లైమేట్ బాగుంది అని చెప్పేసి నేను బయటికి అయితే వచ్చి వీడియో అయితే తీసుకుంటూ ఉన్నాను. అయితే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మార్నింగ్ టైంలో ఒక మిస్టేక్ అయితే చేసామన్నమాట. ఆ మిస్టేక్ ఏంటి, దానివల్ల మేము ఎంత మిస్ అయ్యాము, ఏం మిస్ అయ్యాము అనేది అంతా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఈ రోజుకైతే వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈరోజు చూపించినటువంటి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, అలాగే మా జర్నీ, మేము చేసుకున్నటువంటి ఫుడ్, అలాగే ఈ కూర్గులో మేము తీసుకున్న రూము, ఇవన్నీ మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. చూడండి గ్రీనరీ కూడా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అండి please like, share, comment and subscribe to my channel అండి. Thanks for watching. Bye అండి అందరికీ.